హాయ్ అండి, welcome back to our channel Sudeep Navadeep Vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని నా దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను వీడియోలు పెట్టక 2 months అయిపోతుంది కదండి. దీనికి కారణం అంటూ ఏమీ లేదండి, నేనే వీడియోలు అయితే లేక పెట్టలేదన్నమాట. అయితే నన్ను నమ్మి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళ కోసమైనా రోజు కాకపోయినా 1 వీక్ ఒకసారైనా ఒక వీడియో అయినా పెట్టాలని అయితే డిసైడ్ అయ్యానండి. అయితే మేము రీసెంట్గా కోరింగ ఫారెస్ట్కి అయితే వెళ్ళామన్నమాట. ఇక్కడైతే నిన్న చిన్నగా బ్లాగ్ అయితే చేశానండి. చూసారు కదండి, ఎంట్రన్స్లో అయితే మనకి ఇలా అయితే ఉంటుందన్నమాట. బయట అంతా కూడా ఇలా ఉంటుందండి. మనకి గేట్ దగ్గర కూడా మనం బైకులు లోనకి రావడానికి కూడా అక్కడ కూడా మనం టికెట్ అయితే తీసుకోవాలి. అలాగే ఇక్కడ ఎంట్రన్స్ దగ్గర కూడా టికెట్ తీసుకోవాలన్నమాట. అయితే ఇక్కడ టికెట్ రేట్ వచ్చేసి పిల్లలకైతే 20 రూపీస్ అండి, పెద్దవాళ్ళకైతే 50 రూపీస్ అన్నమాట. మనం ఇలా ఎంట్రన్స్లోంచి లోపలికి రాగానే అక్కడ ఉన్న వాళ్ళకైతే మనం సెక్యూరిటీకి అయితే టికెట్స్ ఇచ్చేసి ఇలా లోపలికైతే వచ్చేయాలన్నమాట. అయితే ఇదంతా అడవి అవడం వల్ల ఇక్కడ కోతులు అయితే చాలా ఎక్కువ ఉంటాయండి. మనం చేతులతో ఏది కూడా పట్టుకుని రాకూడదన్నమాట. చూస్తారు కదండి, అలా చూస్తూ ఉంటాయి, మీద కూడా దూకేస్తాయన్నమాట. మనం ఏమన్నా తినే వస్తువులు లేదా కవర్లతో ఏమన్నా పట్టుకెళ్ళినా కూడా లాక్కెళ్ళిపోతాయన్నమాట. చాలా జాగ్రత్తగా ఉండాలి. చూస్తారు కదండి, పిల్లలు ఆడుకోవడానికి ఇలా ఎంట్రన్స్లోనే మనకి గేమ్స్ కూడా ఉంటాయన్నమాట. ఇంకా మా పిల్లలు అయితే కాసేపు ఆడుకుంటానని ఇంకా స్టార్టింగ్లోనే ఇక్కడ ఆటలు అయితే మొదలు పెట్టారన్నమాట. మనం ఈ మడ అడవుల్లో ఎక్కువసేపు గడపాలన్నా, ఈ స్వచ్ఛమైన గాలి పీల్చుకుంటూ అడవినంతా తిరుగుతూ, అలాగే బోటింగ్ కూడా చేయాలన్నా మనం పొద్దు పొద్దున్నే రావాలండి. ఎందుకంటే మనకి టైం అనేది సరిపోదన్నమాట. అడవంతా తిరిగేసరికి మనకి టైం అనేది సరిపోతుంది. ఇంకా బోటింగ్ చేసేటప్పటికి మనకి టైం అనేది ఉండదన్నమాట. అందుకనే మేమైతే 11కి అయితే వెళ్ళామండి. అయితే టైమింగ్స్ వచ్చేసి 9:30 to evening 4:30 వరకు ఉంటుందండి. ఇది మనకి 4:30కే క్లోజ్ చేసేస్తారు, బయటకు వెళ్ళిపోమని చెప్పేస్తారన్నమాట. కాబట్టి మనం ముందుగా వెళ్ళడమే మంచిది. ఎందుకంటే పిల్లలు ఇలా ఆడుకోవాలన్నా మనం మొత్తం అడవంతా కూడా ఒక బ్రిడ్జ్ ఉంటుందండి, దానిపైన నడుచుకుంటూ అడవంతా కూడా చూసుకుంటూ ఈ చల్లని వాతావరణాన్ని ఎంజాయ్ చేస్తూ ఇలా స్వచ్ఛమైన గాలిని పీల్చుకుంటూ తిరగొచ్చన్నమాట. చూసారు కదండి, మనం ప్రతిరోజు కాకపోయినా ఇలా ఒక సంవత్సరానికి ఒకసారైనా కూడా వెళ్తే మనకి బాగుంటుంది అన్నమాట. ఈ ప్రశాంతమైన వాతావరణంలో ఇలా గడపడం చాలా బాగుంటుంది అన్నమాట. ఇంకా పిల్లలైతే సాహసాలు కూడా మొదలుపెట్టారు, ఇలాగా అన్నీ కూడా ట్రై చేస్తారన్నమాట. చూసారు కదండి, ఇలాగ ఆడుకున్న తర్వాత మేమైతే డైరెక్ట్ మనం రోడ్డు నుంచి వెళ్తే మనకి బోటింగ్కి అయితే వెళ్ళిపోద్దండి. ఇంకా అలా కాదు, మనం అంతా అడవంతా తిరిగి ఎంజాయ్ చేయాలి అనుకుంటే మనం కొంచెం వెనక్కి వెళ్తే ఈ వంతెన స్టార్టింగ్ పాయింట్ ఉంటుందండి. అక్కడి నుంచి అయితే మనం అడవంతా కూడా తిరగొచ్చమాట. అది కూడా నేను ఫుల్గా వీడియో అయితే తీసానండి, చూడండి. వీడియో అయితే ఫుల్గా చూసే ముందు లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే నేను వీడియోలు పెట్టక చాలామంది అడుగుతున్నారని తెలిసిందండి. అందుకే నేను వీడియోలు చేయాలని ఆశపడుతున్నాను అనమాట. చూసారు కదండి, ఇంకా మా పిల్లలు అయితే ఇలా ఆడేసుకున్నాక మేమైతే ఇంకా వంతెన దగ్గరికి అయితే వెళ్ళిపోయామన్నమాట. వెళ్ళి అక్కడి నుంచి అయితే స్టార్ట్ అయిపోయామన్నమాట. లోపలైతే ఎంతసేపు తిరిగామన్నది నేను వీడియోలో అంతా కూడా పెట్టానండి. కొంచెం ఫాస్ట్లో అయితే పెట్టేశాను, అంతా మీకు చూడడానికి బోరింగ్గా ఉంటుందని. చూసారు కదండి, ఇదేనండి స్టార్టింగ్ బోర్డుకి పాయింట్ మాట ఇది. ఇంకా మా పిల్లలు మా వారు అయితే ఇంకా రెడీ అవ్వరన్నమాట వెళ్ళడానికి. ఇంకా మనం అవతలకి వెళ్ళి అవతల బోర్డు ఉంటుందండి, మళ్ళీ దాని మించి మనం నడుచుకుంటూ వెళ్ళడం అన్నమాట. ఇక్కడైతే ఫోటో అయితే తీసాను, చూసారు కదండి. ఇంకా అడవంతా కూడా ఇలాగే కట్టేసి ఉంటుంది. మనం ఇదంతా తిరిగి ఎంజాయ్ చేయడమే, చల్లని గాలి పీల్చుకుంటూ ఇంకా ఎంజాయ్ చేయడమేనమాట. మధ్య మధ్యలో పక్షులు కోతులు అన్నీ కనిపిస్తాయి అన్నమాట. చాలా బాగుంటుందండి, ఒక్కసారైనా వెళ్ళి చూడాలి ఇటువంటి ప్రదేశానికి. ఇక్కడ షూటింగ్లు కూడా జరిగాయండి. RX 100 అనే మూవీలో సాంగ్ కూడా ఇక్కడ షూట్ చేశారంట. చూసారు కదండి ఎంత బాగుందోని ఈ ప్రదేశం అంతా కూడాని. ఇలా ఇంకా చాలా వంతెనలు అయితే కట్టారండి. ఎటు వెళ్ళాలో అన్నది కూడా మాకు అర్థమయ్యేది కాదన్నమాట. ఇంకా మేము చివరిగా ఏదైతే ఉందో అదే ఆ వంతెన పట్టుకునే నడిచాము. ఎందుకంటే అదైతే ఇంక మొత్తం అడవంతా చూడొచ్చు అనే ఆశతో అయితే ఇంకా మేము అలా నడుచుకుంటూ వెళ్ళిపోయాము. అయితే కొన్ని కొన్ని చోట్ల అయితే వంతెనలు అయితే విరిగిపోయి ఉన్నాయండి, జాగ్రత్తగా చూసుకుని వెళ్ళాలన్నమాట. చాలా బాగుందండి ఇలాగా తిరిగి వెళ్ళడానికైతే నాకు చాలా నచ్చింది. పిల్లలు కూడా చాలా ఎంజాయ్ చేశారు ఆ రోజైతేని. ఇంకా మనం ఇలా ఈ బోర్డు అంతా నడుచుకుంటూ వెళ్ళిపోతే మనం డైరెక్ట్ బోటింగ్కి అయితే వెళ్ళిపోతామట. బోటింగ్ పాయింట్ దగ్గరికి వెళ్ళిపోతామండి. అది కూడా చాలా బాగుంటుంది. ఇంత బేకర్ అడవిలో ఇలా నడుచుకుంటూ వెళ్తున్నామే కానీ చాలా భయం అనిపించిందండి. పిల్లలతో వెళ్తున్నాం కానీ ఎవరు కూడా కనిపించలేదు, భయం అనిపించేసింది అనమాట. కొంత దూరం వెళ్ళాక కొంతమంది కుర్రాళ్ళు కనిపించారు.
ఆ తర్వాత అమ్మయ్య అనుకున్నాము. ఇంకా చెట్లు అయితే మనకి ఇలా దగ్గరగా ఉంటాయండి. ఫోటోలు కూడా తీసుకోవచ్చమాట. వాటిపైకి కూర్చుని మా వారైతే కూర్చుని ఫోటో అయితే తీయించుకున్నారు. ఇలా మధ్య మధ్యలో ఆగి ఫోటోలు దిగి ఆ పచ్చని ప్రకృతిని ఆస్వాదిస్తూ చల్లని గాలిని పీల్చుకుంటూ ఉంటే మన మైండ్లో ఉన్న టెన్షన్లు కూడా రిలీఫ్ అయిపోతాయండి. అంత బాగుంటుంది అన్నమాట ఈ ప్లేస్ అయితేని. మా చిన్నోడైతే ఇక్కడ చెట్టు ఎక్కి అయితే ఫోటో అయితే తీయించేసుకున్నాడు. చూసారు కదండి, ఈ ప్లేస్ అయితే చాలా బాగుంటుంది. ఒకసారి ఎవరైనా రాకపోతే కంపల్సరీగా రండి, చాలా చాలా బాగుంటుంది. ఇక్కడ ఇదంతా అడవి ప్రాంతం, అలాగే నీటితో నిండి ఉంటుంది కదండి. అలాగే సముద్రం పక్కనే ఉంటుంది కాబట్టి ఇక్కడ మొసళ్ళు కూడా తిరిగే అవకాశం ఉందండి. అందుకే మొసళ్ళ బొమ్మలు కూడా మనకి అక్కడ పెట్టి చూపించారన్నమాట. ఇంక ఇలా నడుచుకుంటూ ఈ వంతెన చివరికి వచ్చేసరికి బోటింగ్ పాయింట్కి అయితే వచ్చేసామండి. చూసారు కదా, ఇది ఒక పాయ లాంటిది మాట. ఇది సముద్రంతో కలిసి ఉంటుందండి. ఇప్పుడు ఇక్కడ బోటింగ్ చేసేది మనం సముద్రంలోకి వెళ్తాం అన్నమాట. చూసారు కదండి, ఇది ఒక పాయ మాట, సముద్రంలో ఒక పాయ. కొంతమంది అయితే ఎక్కుతున్నారు. మేము వెళ్ళేటప్పటికి చాలా జనం ఉన్నారు అక్కడ. అప్పటికే చాలామంది టికెట్స్ తీసేసుకుని రెడీగా ఉన్నారు. మేమైతే నెక్స్ట్ ట్రిప్లో వెళ్దామని ఆగిపోయామన్నమాట. చూసారు కదండి, స్టార్ట్ అయిపోయింది, వెళ్ళిపోతున్నారు. టికెట్ కౌంటర్ వచ్చేసి ఇదేనండి. ఇక్కడ వచ్చేసి 100 రూపీస్ మాట టికెట్. పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా 100ఏనండి. చూసారు కదండి, వెళ్ళి వచ్చేస్తుంది. ఇప్పుడు మేము నెక్స్ట్ మేము ఎక్కుతాం అన్నమాట. దూరంగా కనిపించేదేనండి సముద్రం. మనం సముద్రం వరకు వెళ్ళి మళ్ళీ వెనక్కి అయితే తీసుకొస్తారన్నమాట. మేము వెళ్ళేసరికి మేము 12 అయిపోయిందండి. మేము అంతా నడుచుకుంటూ ఇక్కడికి వచ్చేసరికి 12 అయిపోయిందన్నమాట. ఇంకా మనకి ఫుడ్ కూడా మనం ఏం పట్టుకెళ్ళాల్సిన అవసరం లేదండి, అక్కడే ఉంటాయి కాబట్టి మనం మార్నింగ్ వెళ్ళి ఈవినింగ్ వరకు కూడా ఇలా ఎంజాయ్ చేసి భోజనం కూడా అక్కడే చేసి రావచ్చు అన్నమాట. చూసారు కదండి, ఇంకా పిల్లలకి కూడా లైఫ్ జాకెట్లు వేసేసి ఇంకా బోట్ అయితే ఎక్కేసాము. చాలా చాలా ఎంజాయ్ చేయొచ్చండి ఈ ప్లేస్కి వెళ్తేనే, చాలా బాగుంటుంది. కానీ ఈ బోట్కే కొంచెం టికెట్ ఎక్కువ రేట్ అనిపించింది. ఇంకా పిల్లలైతే కావాలని అడిగారని ఇంకా తప్పలేదండి తీసుకెళ్ళడము.
ముందు ఒకసారి అయితే వచ్చామండి మేము. అప్పుడైతే 3 ఆ టైంలో వచ్చామన్నమాట. మాకైతే టైం అయితే సరిపోలేదు. ఇంకా బోటింగ్ చేసి ఇంకా అడవంతా తిరగకుండా అయితే వెళ్ళిపోయామన్నమాట. ఇప్పుడైతే ఇంకా మేము మార్నింగ్ టైంలో రావడం వల్ల అంతా కూడా తిరిగి ఎంజాయ్ చేసి అప్పుడు లాస్ట్లో బోటింగ్ అయితే చేసామన్నమాట. ఈ బోటింగ్ అయిపోయాక అప్పుడు భోంచేసి ఇంకా ఇంటికైతే బయలుదేరిపోయాము. చాలా చాలా బాగుంటుందండి, ప్రశాంతంగా ఉంటుందన్నమాట. మనకి మైండ్ రిలీఫ్ కూడా అవుతుంది. చూసారు కదండి, ఇక్కడ నుంచి మనకి ఈ పాయ నుంచి మనల్ని డైరెక్ట్ సముద్రంలోకి సగం వరకు తీసుకెళ్తారన్నమాట. అక్కడ నుంచి మనకి కాకినాడ కూడా కనబడుతుందండి. ఇది వచ్చేసి కోరింగ్ కదా, మనకి కాకినాడ కూడా కనబడుతుంది. అది నేను వీడియోలో తీసాను కానీ బ్లర్ అయిపోయిందండి, కనిపించలేదు అన్నమాట. చూసారు కదండి, ఇప్పుడు మనం అయితే సముద్రంలోకి వెళ్తున్నాం అన్నమాట.
But if I lay down and I play dead and I stay dead, maybe you'll get sick of being the monster out of my head, under my bed. Think you're something out of my nightmares, standing right there. But if I lay down and I play dead and I stay dead, then will you get bored?
ఇంకా మన బోట్ అయితే సముద్రంలోకి అయితే వచ్చేసిందండి. చూసారు కదా, అంతా సముద్రమే కనబడుతుంది మనకి. ఈ పక్కన చూస్తే మనకి దూరంగా NFCL ఫ్యాక్టరీలు కూడా కనబడతాయండి. అదే నేను జూమ్ చేస్తున్నాను కానీ ఇది వీడియోలో అయితే బ్లర్ అయిపోయాయండి. మనకైతే డైరెక్ట్ అయితే కనిపిస్తాయండి. అందుకే అందరూ కూడా వీడియోలు తీసుకుంటున్నారు అక్కడ. చూసారు కదండి, ఇంకా సముద్రం మధ్య దగ్గరకు అయితే వచ్చేసాం మనం. వీళ్ళకి ఒక పాయింట్ అంటూ ఉంటుందండి, అక్కడ వరకు తీసుకెళ్ళి మళ్ళీ వెనక్కి అయితే తిప్పేస్తారన్నమాట. ఇక్కడైతే వెనక్కి తిప్పేస్తున్నారు, ఇంకా మళ్ళీ వెనక్కి వెళ్ళిపోవడమే. చూడండి, దూరంగా కనిపించేది కాకినాడ మాట. మనకి బ్లర్ అయిపోతుందండి, కనిపించట్లేదు. మనం రియల్గా చూస్తే కనిపిస్తుంది అన్నమాట. పిల్లలు కూడా అదే చెప్పుకుంటున్నారు, మా పిల్లలు కూడాని.
But if I lay down and I play dead and I stay dead, maybe you'll get sick of being the monster out of my
ఇలా పిల్లలైనా పెద్దవాళ్ళైనా ఎవరైనా ఎంజాయ్ చేయొచ్చండి. ఇంకా మేము బోట్ అయితే దిగేశాక మేము నడుచుకుంటూ ఫుడ్ కోర్ట్ దగ్గరికి అయితే వస్తుందన్నమాట. ఇక్కడ చూడండి ఎన్ని రేగిపళ్ళు చెట్లు అయితే ఉన్నాయండి. అన్నీ కూడా రేగిపళ్ళు చాలా ఉన్నాయన్నమాట. ఇవన్నీ కూడా ఇంకా కోతులు తింటాయేమోనండి. పచ్చి పచ్చి కాయలుగా ఉన్నాయన్నమాట, ఇంకా పళ్ళు అవ్వలేదు. చూపిస్తున్నాను చూడండి, రేగిపళ్ళు అయితే చాలా ఉన్నాయి. అవి కూడా చూసారు కదా, చిన్న చిన్న కాయలుగా ఉన్నాయన్నమాట, ఇంకా పెద్ద అవ్వలేదు. మనం బోటింగ్ దగ్గర నుంచి ఇంక ఇలా డైరెక్ట్ నడుచుకుంటూ వచ్చేస్తే మనకి ఇలా ఫుడ్ కోర్టులు కూడా కనిపిస్తాయండి.
ఇంకా ఇక్కడ మా పిల్లలు అయితే ఇంకా భోజనం అయితే చేయనన్నారు, డ్రింకులు అయితే తాగారండి. డ్రింకులు తాగేసి మేము బయటకైతే వెళ్ళిపోయామన్నమాట. చూసారు కదండి, ఇది వాచ్ టవర్ అంటారండి. ఇది దీని పైకెక్కి మనం అడవంతా చూడొచ్చు అన్నమాట. దీని పైకెక్కితే మొత్తం అడవంతా కూడా కనిపిస్తుంది. ఎంత దూరంలో ఉన్నా అంత కనిపిస్తుంది. చాలామంది ఎక్కి చూస్తారు. మా పిల్లలు కూడా ఎక్కారండి. మా పిల్లల్ని అయితే వీడియో తీయమన్నాను. చూసారు కదండి ఎంత బేకర్ అడవిలో ఎలా వంతెనలా కట్టారని. ఇదంతా తిరిగామాట ఇప్పుడు మేమైతే. ఇంకా పిల్లలైతే పైనుంచి చూసి వీడియో తీసుకొచ్చారు. ఇంకా అక్కడ నుంచి మేము బయలుదేరిపోతే ఇలా బొమ్మల్లాగా అయితే కట్టారండి అక్కడ పిల్లలు చూడడానికి. అవి కూడా వీడియో తీశాను. చూసారు కదండి, ఇదే వాచ్ టవర్ అంటే. ఇక్కడ నుంచి మెట్లు ఉంటాయి, పైకి అయితే వెళ్ళొచ్చు అన్నమాట. ఇంకా అక్కడ నుంచి ఫ్రంట్కి వస్తే ఆక్వా వరల్డ్ అని ఇక్కడ ఒకటి ఫిష్ ట్యాంక్ అయితే ఉందన్నమాట. అక్కడికైతే వెళ్ళాము. ఇక్కడ అక్వేరియం ఉందండి, ఫిష్ అక్వేరియంలు. ఇంకా లోపలికి వెళ్ళి అయితే పిల్లలు చూసి ఎంజాయ్ చేశారన్నమాట. ఇంకా ఇదంతా అయిపోయాక మేము ఇంటికైతే బయలుదేరిపోయామండి. మేము ఇంటికి వచ్చేసరికి టైము 3:30 అలా అయిపోయిందన్నమాట. మేము ఇంటికి వచ్చి అప్పుడు భోంచేసాము.
అక్కడ కూడా బిర్యానీ, ఫ్రైడ్ రైస్ అన్నీ కూడా చాలా బాగుంటున్నాయండి. అక్కడ స్మెల్కే నాకు తినేయాలనిపించింది, చాలా బాగుంటాయి అనిపించింది. కానీ ఇంకా పిల్లలతో మేము అక్కడైతే తినలేదన్నమాట. ఇంకా పిల్లలు అక్వేరియం చూసాక మేము ఇంటికైతే బయలుదేరిపోయామండి. మేము ఇంటికి వెళ్ళేసరికి 3:30 అలా అయిపోయింది. చూసారు కదండి, వీడియో పెట్టక పెట్టక పెట్టానండి. ప్లీజ్ ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.